Hi viewers, welcome to Telugu Wallet. Cine ఇండస్ట్రీలో ప్రేమలు పెళ్లిళ్ళు ఈ మధ్య బాగా వినిపిస్తున్నాయి. గతేడాది చాలా మంది సెలబ్రిటీలు పెళ్లిపీటలు కూడా ఎక్కారు. అలాగే కొంతమంది విడాకులు కూడా తీసుకున్నారు. ఇండస్ట్రీలో స్టార్ కపుల్ గా ఉన్న చాలా మంది ఊహించని విధంగా విడాకులు అనౌన్స్ చేసి అభిమానులకు షాకింగ్ ని కూడా గురి చేశారు. మరి కొంతమంది మాత్రం పెళ్లి ఊసే లేకుండా సైలెంట్ గా తమ పనుల్లో బిజీగా ఉన్నారు. 40-50 ఏళ్ళు వచ్చినా కూడా పెళ్లి చేసుకుని వారు చాలా మందే ఉన్నారు ఇండస్ట్రీలో. అలాగే విడాకులు తీసుకున్న తర్వాత కూడా రెండో పెళ్లి చేసుకోకుండా కూడా చాలా మంది ఉన్నారు. ఈవెన్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. తాజాగా ఓ సీనియర్ నటి పెళ్లి గురించి చేసిన కామెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. పెళ్లితో పనేంటి అని ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తున్నాయి. సినిమా ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎంతో మంచి క్రేజ్ తెచ్చుకున్న వారిలో నటి pragathi కూడా ఒకరు. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించింది అమ్మడు. ఇక విభిన్న పాత్రల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకుంది సీనియర్ నటి pragathi. అయితే pragathi ఎక్కువగా సహాయ పాత్రల్లో ఎక్కువగా నటించింది. ఏమైంది ఈవేళ సినిమాలో ఆమె పోషించిన హీరో తల్లి పాత్రకు ఉత్తమ సహాయ నటిగా నంది పురస్కారం లభించింది. pragathi కేవలం నటి మాత్రమే కాదు, 2023లో నిర్వహించిన జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో ఆమె కాంస్య పతకం సాధించుకుంది. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కెరీర్ బిగినింగ్ లో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ చిత్రాల్లో నటించిన pragathi ఈ క్రమంలో pragathiki పెళ్లి కావడంతో 3 ఏళ్ల పాటు నటనకు దూరమైందని, ఆ తర్వాత సీరియల్స్ లో నటించడం మొదలుపెట్టిందని చెప్పుకొచ్చింది. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత భర్త తీరుతో విసిగిపోయిన ఆమె అతనికి విడాకులు ఇచ్చి కుమార్తెతో పాటు బయటకు వచ్చేసింది. హీరోయిన్ గా కెరీర్ పీక్స్ లో ఉన్న దశలో పెళ్లి చేసుకోవాలని తాను తీసుకున్న నిర్ణయం జీవితంలో అతిపెద్ద పొరపాటని చెప్పుకొచ్చింది. అలాగే పెళ్లి తోడు ముఖ్యమేనని, కానీ నా మెచ్యూరిటీ లెవెల్ కి సరైన వ్యక్తి దొరకుంటే మళ్ళీ కష్టమేనంటూ పెళ్ళయ్యాక నువ్వు ఇలాగే ఉండు, ఇలానే చెయ్యి అంటూ నన్ను కట్టిపడేస్తే నేను అసలు తట్టుకోలేను అని pragathi చెప్పుకొచ్చింది. ఒకవేళ నా వయసు 20 ఏళ్ళు ఉంటే ఆలోచించేదాన్నని, కానీ నా చేయి దాటిపోయింది, కానీ సొసైటీకి మాత్రం మంచి పిల్లలను ఇచ్చానని, ఈ విషయంలో గర్వంగా ఫీల్ అవుతానని చెప్పుకొచ్చింది pragathi. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ చాలా వైరల్ గా మారిపోయాయి.